దశాబ్దాలుగా ఆ గ్రామం వర్గపోరులో నలిగిపోయింది. అక్కడకు వెళ్లాలంటే అధికారులు సైతం వణికిపోయేవారు. అలాంటి ఊళ్ళో వాళ్లంతా ప్రభుత్వ పాఠశాలను కాపాడుకునేందుకు ఏకమయ్యారు. తాతల నాటి వర్గ కక్షలను పక్కనబెట్టి ఒక్క తాటిపైకి వచ్చారు. సామాజిక మాధ్యమాల ద్వారా ఇతర ప్రాంతాల్లో ఉంటున్న తమ వారందరినీ కలిపి విద్యార్థులు లేక వెలవెలబోయిన పాఠశాలను కళకళలాడేలా చేశారు. ఆ చైతన్యం వారిలో ఎలా వచ్చింది? ఆ పాఠశాల ఎక్కడిదో తెలుసుకుందాం.
పచ్చని చెట్లతో కళకళ్లాడుతున్న ఈ ఊరు ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలంలోని పందిళ్లపల్లి. మూడు వందల కుటుంబాలున్న ఈ పల్లె జనాభా వెయ్యి మంది. ప్రైవేటు పాఠశాలల తాకిడితో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. ఫలితంగా పాఠశాల రద్దుకు విద్యాశాఖ సిద్ధమైంది. ఈ పరిణామం గ్రామస్తులను ఏకం చేసింది. సర్పంచ్ మోహన్ రెడ్డి, స్మార్ట్ విలేజ్ అధికారి బాలసుబ్రహ్మణ్యం గ్రామస్తులను సమావేశపరిచారు. ప్రైవేటు పాఠశాలల బస్సులు గ్రామంలోకి రాకుండా నిలువరించారు. ఇంటింటికి తిరిగి ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే విద్యార్థుల తల్లిదండ్రులను కలిసి మాట్లాడారు. వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేరేలా చేశారు. పాఠశాల అభివృద్ధి కోసం విరాళాల సేకరణకు గ్రామ యువత వినూత్నంగా ఆలోచించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సామాజిక మీడియాను వేదికగా మలుచుకొని మీ బడి పిలుస్తోంది పేరిట వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. దీని ద్వారా నిధులు సమీకరించారు. అంతేకాదు, పక్క గ్రామాల పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు వెళ్లకుండా నిరోధించేందుకు వాహన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు.
యూత్ అందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరిని సోషల్ మీడియా ద్వారా మొబిలైజ్ చేసి ఒక్క రూపాయి ఎవరు అడగకుండా వాళ్ళంతటా వాళ్ళే చందాలు వేసే విధంగా చేశారు. వాళ్ళే దాదాపు పది పదిహేను లక్షల రూపాయలు స్వచ్ఛందంగా వాళ్ళు ఇవ్వడం జరిగింది సార్ ఈ స్కూల్ నిలబడడానికి.
మీ బడి పిలుస్తుంది అనే ఒక టైటిల్తో అందరినీ కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మెయిన్ దగ్గర దగ్గర నూట డెబ్బై ఐదు మెంబర్స్ ఉన్నారు. అందులో మనం ఎలా చేస్తే బాగుపడుతుంది, మన స్కూల్ నిలబడుతుంది అనే విషయం గురించి ప్రతిరోజు దాంట్లో అందరూ కాంటాక్ట్ అవుతూ ఈ సంవత్సరం స్కూల్ స్ట్రెంత్ ముప్పై మూడు నుంచి నూట పది పోవడానికి మ్యాక్సిమం కారణము అందులో చేసిన యువత, మా ఊరి పెద్దలు కారణము.
మన స్కూల్కు మా ఊర్లో స్ట్రెంత్ తక్కువ ఉండేసరికి బస్సు సౌకర్యం, మా స్కూల్లో చేరితే మీకు బుక్కులు, పెన్నులు, స్కూల్ డ్రెస్, అలాగే బ్యాగులు ప్రతి ఒక్కటి మేము ఇస్తాం. ఒక ఒక ప్రైవేట్ స్కూల్లో అయితే మీరు ప్రతి ఒక్కటి మీ తల్లిదండ్రులు పెట్టాల్సింది, మా గవర్నమెంట్ స్కూల్లో చూస్తే మా ఊరు తరపున మేము ఇస్తామని అని చెప్పుకుంటూ వాళ్ళందరినీ తీసుకుంటూ మా స్కూల్లో తీసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్గా బస్సు కొని ప్రతి ఊరు తిరిగారు సార్.
గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, స్మార్ట్ విలేజ్ ప్రత్యేక అధికారి చొరవతో మూతపడుతుందనుకున్న పందిళ్లపల్లి ప్రభుత్వ పాఠశాల పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. ఇప్పుడు చుట్టుపక్కల ఐదు గ్రామాల నుంచి పిల్లలు ఈ పాఠశాలకు వస్తున్నారు. తల్లిదండ్రులు సైతం పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేందుకే మొగ్గు చూపుతున్నారు. దీంతో విద్యార్థుల సంఖ్య నూట ఐదుకు పెరిగింది. విద్యార్థులను మరింతగా ప్రోత్సహించేందుకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు విలువ చేసే పుస్తకాలు, బ్యాగులను ఉచితంగా అందజేశారు. గతంలో విద్యార్థుల్లేక వెలవెలబోయిన పాఠశాల నేడు కళకళ్లాడుతోంది.
పెంచికలపాడు, మోక్షగుండము ఆ పిల్లలందరినీ ఇక్కడ తీసుకొచ్చి చేర్పించినారు. ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉన్నదంటే నూట ఐదు స్ట్రెంత్ పెరిగింది. ఒకప్పుడు ఇదేం చేస్తుందంటే పోయిన సంవత్సరము ముప్పై ఏడే ఉన్నది.
విద్యా వ్యవస్థ యొక్క ఈ యజ్ఞానికి ఈ గ్రామస్తులు ఇలా సహకారం అందించి ఇలా అభివృద్ధికి పూనుకోవడం అనేది ఈ యజ్ఞం తప్పకుండా ఫలితం వస్తుంది సార్. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఫెయిల్ అయ్యేటువంటి అవకాశమే లేదు.
ఈ స్కూల్లో కూడా విద్య పరిపూర్ణంగా దొరుకుతుందని ఉపాధ్యాయుల చేత హామీ కూడా తీసుకున్నారు గ్రామస్తులు. ఉపాధ్యాయులందరూ దానికి అంగీకరించి ఉదయం వన్ అవరు, సాయంత్రం వన్ అవర్ స్టడీ అవర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి ముఖ్యంగా ఈ గ్రామస్తుల సహకారం చాలా ఉన్నది.
ఈ విజయం వెనుక పందిళ్లపల్లి స్మార్ట్ విలేజ్ కార్యక్రమ ప్రత్యేక అధికారి బాలసుబ్రహ్మణ్యం కృషి ఎంతో ఉంది. వర్గాలుగా విడిపోయిన వారిని ఏకతాటిపైకి తీసుకురావటంతోనే ఇది సాధ్యమైంది అంటున్నారు ఆయన.
ఏ పిల్లల చదువు కోసమైతే ఇక్కడ ఉన్న ప్రజలు ఆ డబ్బులు పెట్టుకుంటున్నారో ఆ డబ్బులు భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడే విధంగా అప్పులు చేసుకోకుండా వాళ్ళ ఆర్థికంగా నిలబడేదానికి ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టేటప్పుడు ప్రజలు, పెద్దలు అందరూ కలిసి మేము కూడా దీనికి సహకారం అందిస్తామని చెప్పడం వలన మొన్న జెడ్పీ చైర్మన్ గారు కూడా వచ్చి స్వయంగా ఆయన పరిశీలించి చాలా నిధులు కూడా ఈ గ్రామానికి అందజేయడం జరిగింది.
పందిళ్లపల్లి ప్రజల స్ఫూర్తిని ప్రజాప్రతినిధులు సైతం మెచ్చుకుంటున్నారు.
వర్గ కక్షలకు నిలయమైన పందిళ్లపల్లి పాఠశాల అభివృద్ధికి చేయి చేయి కలిపారు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దడమే కాకుండా విద్యార్థులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. దాతల సహకారంతో మరిన్ని మౌలిక వసతులు సమకూర్చేందుకు తమ ముందుగా కృషి చేస్తున్నారు. మిగతా పాఠశాలలు కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పందిళ్లపల్లి నుంచి కెమెరా శ్రీనివాస్తో ఓబులేషు, ETV news.